నమస్కారం. pooja tv వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారాలు. మనము ఈరోజు మనకు ఉండేటువంటి 12 రాసుల ప్రకారంగా గోచార అనగా గ్రహచార ఫలితాలను చెప్పుకోబోతున్నాం. ముందుగా ఈ ఫలితాలు అనేవి రోజువారీగా, వారానికి ఒకసారి లేదా మాస ఫలితాలని, అదేవిధంగా సంవత్సర ఫలితాలని చెప్పుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఈ రోజున మనం చెప్పుకున్నట్లయితే కనుక మనకు వచ్చేటువంటి మాసం ఆగస్టు. ఆగస్టులో ఈ 12 రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఆ విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఆగస్టులో ఉండేటువంటి ఫలితాలు. ఈ మేషరాశి జాతకులకు ఈ ఆగస్టు నెల అంతా కూడా అనుకూల గ్రహ సంచారం వల్ల అన్ని రంగాల వారికి లాభించే విధంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య లాభం, మనోధైర్యం పెరుగుతుంది. మాతృ సౌఖ్యం, వాహన సౌఖ్యం, సంతాన సౌఖ్యం, శత్రుపీడ నశిస్తుంది. మాసాంతంలో స్వల్పంగా స్త్రీ విరోధాలు, అకారణంగా గొడవలు, అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. తదుపరి రాశి రెండవ రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో అన్ని విధాలుగా కూడా యోగకాలమే. గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నందున చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, గతంలో ఉన్న సమస్యలు పరిష్కారం ఒకట, ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సంతోషకర వార్తలు వింటారు. ప్రయాణ సౌఖ్యం, వాహన సౌఖ్యం, నూతన పరిచయాల వల్ల పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఈ వృషభ రాశి జాతకులకి. అదేవిధంగా మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో చేయి వృత్తి వ్యాపార యందు అనుకూలత, ఆర్థిక సమస్యల నుండి బయటపడేటువంటి సందర్భం ఉంటుంది. నూతన కార్యములకు శ్రీకారం చుట్టేటువంటి సందర్భం ఉంటుంది. సంతోషకర వార్తలు వింటారు. ఇతరుల సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత, భార్యాభర్తల మధ్యన ప్రతి విషయంలో కూడా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విధంగా ఉన్నట్లయితే కనుక వారన్నిటికీ కూడా విజయం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది మిథున రాశి జాతకులకి ఆగస్టు మాసంలో. అదేవిధంగా నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆగస్టు నెలలో అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చేయు వృత్తి వ్యాపారాలందు అనుకూలత, ఆదాయం వృద్ధి, ఉద్యోగులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, పై అధికారుల అనుగ్రహము, దైవ సంబంధ కార్యాలు చేయుట, సంతోషకర వార్తలు వినుట, ఉల్లాసంగా సంతాన సౌఖ్యము, స్త్రీ మూలక ధనలాభములు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి ఆగస్టు నెలలో కొంత ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
తదుపరి రాశి సింహరాశి. ఇది ఐదవ రాశిగా చెప్పుకుంటాం. ఈ సింహరాశి వారికి కూడా ఈ ఆగస్టు మాసంలో పరిస్థితులు అంత అనుకూలించకపోవచ్చు, అంత వ్యతిరేకంగానూ ఉంటుంది. మనశ్శాంతి ఉండదు, ఏ పని చేయబుద్ధి కాదు. ఆరోగ్య భంగాలు, నేత్ర శిరోబాధలు, కావలసిన వారే అవమానించేటువంటి సందర్భం ఉంటుంది. ఆర్థిక సమస్యలు వెంటాడే సందర్భం ఉంటుంది. రుణాలు చేయవలసి వచ్చుట, సోదర విరోధములు, మాతృవంశ సూతకములు, పీడలు, నిద్రలేమి, కుటుంబ విరోధములు, దేహ సౌఖ్యం లేకుండా, ధనం వ్యయమనగా ఖర్చులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు మాసంలో. తదుపరి రాశి కన్యారాశి. ఇది ఆరవ రాశిగా చెప్పుకుంటాం. ఈ కన్యారాశి వారికి ఆగస్టు మాసంలో ఈ నెలలో 12వ ఇంట గ్రహ సంచారం వలన అనుకూలంగా ఉండదు. ఆదాయం మించిన ఖర్చులు ఉంటాయి. పనులు కలిసి రాక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు, సూతకాలు, ఇతరులను పరామర్శ చేయుట, అదేవిధంగా బంధుమిత్రులతో విరోధములు, అపనిందలు, అవమానములు, ఉద్యోగులకు బదిలీలు, స్థాన మార్పులు, గృహ మార్పులు తప్పవు. నమ్మిన వారి వలన మోసపోవుట అశాంతిగా ఉంటుంది. కన్యారాశి వారికి ఆగస్టు మాసం చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారు ఈ నెలలో వారి మాటకు ఎదురుండదు. అన్ని రంగాల వారికి చేయి వృత్తి వ్యాపారాలందు రాణింపు ఉంటుంది. ఆరోగ్య లాభములు, రావాల్సిన బాకీలు వసూలగుట, నూతన కార్యాలను శ్రీకారం చుట్టెదరు. భూ సంబంధ లావాదేవీలకు అనుకూలత, ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటారు. రాజకీయ నాయకులను, గురువులను కలుసుకుంటారు. స్పెక్యులేషన్ అనుకూలం కాదు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఈ మాసం కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది ఫలితాలని చెప్పుకుంటున్నాం. వృశ్చిక రాశి వారికి అనగా 8వ రాశి ఈ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో ఉండేటువంటి ఆ యొక్క ఫలితాలను చెప్పుకుంటున్నాం. ఈ వృశ్చిక రాశి జాతకులకు గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చేయి వృత్తి వ్యాపారాలలో రాణింపు ఉంటుంది. ఆదాయము లోటు ఉండదు. సమస్యలు పరిష్కారం అవుతాయి. నూతన వాహన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సంతోషములు, ముఖ్యమైన సంఘటనలు జరుగును. ఉద్యోగులకు బదిలీలు, కొందరికి ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి జాతకులకు ఆగస్టు మాసంలో. తదుపరి రాశి ధనుసు రాశి. ఇది 9వ రాశిగా చెప్పుకుంటాం. ఈ ధనుసు రాశి వారికి ఆగస్టు మాసంలో ఉండేటువంటి ఫలితాలు అన్నింటా విజయం చేకూరుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సమృద్ధి, ధైర్యంగా వ్యవహరిస్తారు. గతంలో ఏర్పడిన సమస్యలు తొలగుతాయి. ప్రయాణాలు చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. ఊహించని ఖర్చులు, అప్రయత్నంగా ధన నష్టాలు, స్నేహితులతో దుబారాలు చేయుట, స్పెక్యులేషన్లో మాత్రం మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ ధనుసు రాశి వారికి కొంత 50-50% వారి జాతకానికి గోచార ఫలితాలు సూచించడం జరుగుతుంది. తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు ఆగస్టు మాసంలో వచ్చేటువంటి గోచార ఫలితాలు. ఈ నెలలో 8వ ఇంట గ్రహ సంచారం వల్ల అనేక ఇబ్బందులు, పోలీసులు కేసులలో ఇరుక్కొనుట, ఇతరులకు జామీన్లు ఉండుటయే అనేక నష్టాలు, స్థాన చలనాలు, ఉద్యోగులకు బదిలీలు తప్పవు, సంతానం ద్వారా సమస్యలు, శత్రుమూలక ఇబ్బందులు, ఊహించని పరిణామాలు, ఎన్ని కష్టాలున్నా ధైర్యంతో ముందుకు పోయి ఎదుర్కోగలరు. ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ఉన్నందువలన వారికి ఇటువంటి ఇబ్బందులు వస్తాయని చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో వచ్చేటువంటి గ్రహచార గోచార ఫలితాలు. ఈ కుంభరాశి జాతకులకు గ్రహస్థితులంత అనుకూలంగా లేవు. ఏ పని పూర్తి కాదు, అన్నింటా అపజయమే. అపవాదులు, అవమానాలు, ఆర్థిక సమస్యలు, బంధుమిత్రులతో విరోధాలు, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగాలు, దూర ప్రయాణాలందు నష్టాలు, భయాందోళనలు కలిగించు సంఘటనలు, అనవసర ధనవ్యయం, ఏం మాట్లాడినా కూడా విరోధమే. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నందున వారికి కొంత ఇబ్బందులు తప్పవనేది మనం చెప్పుకున్నటువంటి విషయము. అదేవిధంగా చివరి రాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆగస్టు నెలలో శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్నింటిలో జయము, కొన్నింటిలో అపజయం వచ్చేటువంటి అవకాశం ఉంది. కార్యాలు ప్రారంభంలో నిలిచిపోయినా చివరిలో పూర్తి చేస్తారు. ఆదాయంలో మించిన ఖర్చులు, సమయానికి ఏదోలా ధనం చేతికి అందుతుంది. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, శుభకార్య లాభము, ప్రభుత్వ అధికారులు కలుసుకునుట, ఇటువంటి విశేషమైన ఫలితాలు ఈ యొక్క మీనరాశి వారికి 50-50% అనగా సగం అటు సగం ఇటుగా వారికి ఒక గోచార ఫలితాలు చెప్పడం జరుగుతుంది. మనం చెప్పుకున్నట్టయితే కనుక ఈ ఆగస్టు అనగా నెల దీని మాసాంత ఫలితాలు అని చెప్తారు. ఈ యొక్క ఫలితాలను అందరూ కూడా విని వారు కావాల్సినటువంటి చక్కటి శుభ ఫలితాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.